ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వేడులకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, మీ ఇంట్లో ఉన్న శక్తి బయటకు రాబోతోంది. నీ ఇంట్లో నీకు తెలియని అతీంద్రియ శక్తులతో నీ ఇల్లు నిండిపోయి ఉంది. అందులో కొన్ని మంచి శక్తులు ఉన్నాయి, మరికొన్ని చెడు శక్తులు కూడా ఉన్నాయి. ఇంకా అతి ముఖ్యమైన రహస్యాలను ఈరోజు నీతో చెప్పాలని ఈ సాయి పరుగు పరుగున వచ్చేశాడు తల్లి. కానీ నువ్వు మాత్రం ఎవరూ లేకుండా, ఎవరూ చూడకుండా ఒంటరిగా మాత్రమే వినాలి బిడ్డ. అంతేకాదు, జంట నాగులు నీ ఇంట్లోకి రాబోతున్నాయి, నీ ఇంట్లో తిరుగుతున్నాయి. వాటి ఆగ్రహానికి నువ్వు గురి కాబోతున్నావు. నువ్వు గతంలో తెలుసో తెలియకో చేసిన తప్పులు పొరపాట్లు వల్ల నాగుపాముల జంట నాగుల ఆగ్రహానికి గురవబోతున్నావు. వాటి ఆగ్రహానికి గురవ్వకుండా ఉండాలి అంటే నువ్వు ఏం చెయ్యాలి అన్నది కూడా నేను చెప్తాను. ప్రతిదీ కూడా ఇప్పుడు నీ జీవితంలో ఏం జరుగుతుందో దాన్ని క్షుణ్ణంగా ఈరోజు చెప్పబోతున్నాను. నీ జీవితంలో, నీ ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు ఉన్నాయి, ఎలాంటి దైవశక్తులు ఉన్నాయి, ఎలాంటి కోపానికి గురయ్యావు, ఎలాంటి ఆశీర్వాదాలు అనుగ్రహాలు నీకు దొరకబోతున్నాయి, ప్రతి ఒక్కటి చెప్తాను. జాగ్రత్తగా విను బిడ్డ. ఎక్కువ సమయం లేదు తల్లి. ఎందుకంటే నీ ఇంట్లో ఏ క్షణమైనా ఆ దేవతా శక్తి బయటకు రావచ్చు, ఆ జంట నాగులు కనిపించవచ్చు. వాటి అనుగ్రహం నీకు ఇస్తాయా ఆగ్రహిస్తాయా అన్నది కూడా నీకు తెలియదు. కాబట్టి ఈ క్షణమే ఇప్పుడే నువ్వు జాగ్రత్త పడాలి. నీ సాయి దానికోసం ఏం చెప్తున్నాడో అన్నది కూడా నువ్వు తెలుసుకోవాలి. ఆ జంట నాగులు నీ మీద ఆగ్రహం చూపించకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అనేది కూడా చెప్తాను. ఆ దేవత నీడ, ఆ శక్తి దేవత ఎవరు అనేది కూడా నీకు ఈరోజు నేను చెప్పబోతున్నాను అంటూ బాబాగారు అయితే ఒక తెలియని నిగూఢార్థం దాగున్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా చెప్తున్నారు, ఎందుకు ఇలా అంటున్నారు, ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే మనం ఇక్కడ ఏవో కొన్ని పొరపాట్లు అయితే చేస్తున్నామని అర్థమవుతోంది. అందుకే బాబాగారు మనల్ని హెచ్చరించాలని, మనం కష్టాల్లో ఇరుక్కోకూడదు అని మనల్ని బాబాగారు మేల్కొల్పుతున్నారు. మరి నిజంగా బాబాగారి భక్తులైతే, బాబాగారి మీద ఎవరికైతే నమ్మకం విశ్వాసం ఉంటుందో ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి సందేశాన్ని వినే ప్రయత్నం చేయండి. నిజంగా బాబాగారి మాటలు సందేశాలు మనం విన్నాము అంటే, బాబాగారి అడుగు జాడల్లో మనం నడిచాము అంటే ఒక్కసారి బాబాగారి గొడుగు నీడ కిందకి వెళ్ళిపోతాం.
బాబా గొడుగు నీడ కిందకి వెళ్ళిపోతే ఇంకేమన్నా ఉందా? అసలు మనల్ని ఏ బాధ కష్టమైనా మన దరికి చేరుతాయా? ఏ దుష్టశక్తులైనా మన వద్దకు వస్తాయా? అస్సలు మనల్ని చూస్తేనే గజగజ వణికిపోతాయి. ఎందుకంటే అక్కడ సాయి ఉన్నాడు, వారికి రక్షణ కవచంగా తన బిడ్డలకు శ్రీరామ రక్షగా సాయి ఉన్నాడు, మా పప్పులు అక్కడ ఉడకవు అని భయంతో గజగజ వణికిపోతాయి కదా. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ఎన్నో ప్రాబ్లమ్స్తో సతమతం అయిపోయాం అక్క, ఎన్నో చోట్ల చూపించుకున్నాం, సరైనటువంటి ఫలితాలే లేవు, ఎవరైనా మంచి గురూజీ ఉంటే చెప్పండి అక్క అంటూ చాలామంది అడిగారండి నన్ను. ఇక్కడ నేను చెప్పబోయే గురూజీకి జ్యోతిష్యం చెప్పటంలో యాభై ఏళ్ల అనుభవం ఉందండి. ఎలాంటి సమస్యకైనా కూడా చిటికలో పరిష్కారాలు అందిస్తారు. నిజానికి ఎంతలా అంటే కాదు లేదు అన్న మాటే ఉండదు. ప్రతి ఒక్క ప్రాబ్లంని కూడా చక్కగా పరిష్కరించి మన చేతిలో పెట్టేస్తున్నారు గురూజీ శివరామరాజు గారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number eight one eight six zero double three six five seven. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. అది కూడా పూజల ద్వారా, ఫోన్ ద్వారానే. మీరు ఎక్కడికో వెళ్ళాలి, అటు వెళ్ళాలి, ఇక్కడ వెళ్ళాలి అని ఉండదు. కేవలం ఒకే ఒక్క ఫోన్ కాల్ చాలు, ఇంకా మీ సమస్య అది పరిష్కరించబడిందని మీకు నమ్మకం వచ్చేస్తుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, ఈ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎవరికి చెప్పుకోలేనటువంటి కొన్ని ఉంటాయి. అలాంటివి ఒక్కటి కాదు, రెండు కాదండి, ప్రతి ఒక్క ప్రాబ్లంని కూడా చక్కగా పరిష్కరించి ఇచ్చేస్తున్నారు గురూజీ శివరామరాజు గారు. ఒక్కసారి నమ్మకంతో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ అనేది నాకు చాలా అమూల్యం. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబాగారు అయితే ఈరోజు ఇలా అంటున్నారండి, బిడ్డ ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకు, అశ్రద్ధ చెయ్యకు, అలక్ష్యం చెయ్యకు. నీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని రహస్యాలను చెప్పబోతున్నాను. ఏ మాత్రం పెడచెవిన పెట్టకు. ఇప్పుడు నువ్వు ఏ పని చేస్తున్నా కాసేపు పక్కన పెట్టేసి నీ సాయి ఏం చెప్తున్నాడో విను. ఆ పని తర్వాతైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఇప్పుడు నేను చెప్పబోతున్నది నీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని రహస్యాలు. నువ్వు తెలుసుకొని తీరాలి. లేకపోతే నిజంగా నష్టపోతావు బిడ్డ. ఆ తర్వాత ఎంత బాధపడతావు అంటే, సాయి ఇలా అయిపోయిందేంటయ్యా నా జీవితం అంటూ మళ్ళీ నా దగ్గరికే వచ్చి కన్నీళ్లు పెట్టుకుంటావు. ఆ పరిస్థితిలో అస్సలు పడకు తల్లి అంటూ బాబాగారు ఇలా అంటున్నారండి.
బిడ్డా, ముందు నీ మనసు గురించి చెప్పాలి అంటే చాలా అంటే చాలా తెలివితేటలు ఎక్కువ తల్లి నీకు. అంటే చాలా తెలివైన దానివి. కానీ ఏంటంటే నువ్వు ఎవరినైనా సరే ఇట్టే అందరినీ నమ్మేస్తూ ఉంటావు. అందరినీ నమ్మటం వల్ల చాలా త్వరగా మోసపోతూ కూడా ఉంటావు. కాబట్టి నువ్వు చాలా చాలా ఎక్కువ ఇబ్బందులు నీ జీవితంలో పడటం అనేది జరుగుతూనే ఉంటుంది. నువ్వు ఆలోచించే విధానం కానీ, నీ ఆలోచన తీరు అనేది కానీ చాలా అంటే చాలా ఉత్తమంగా ఉంటుంది. ఆలోచన శక్తి కూడా ఎప్పుడు పది రెట్లు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు. అందరూ ఇప్పటి గురించి ఆలోచిస్తే నువ్వు ఇప్పటి కోసం కాదు, దీని తర్వాత కూడా అంటే భవిష్యత్తు ఎలా ఉండబోతోంది అని కూడా ఆలోచిస్తూ ఉంటావు. నువ్వు ఏదైనా ఒక పని మొదలుపెట్టినట్లయితే గనక ఆ పనికి సంబంధించి ముందు వెనక మంచి చెడులు వంటి వాటిని గురించి కూడా ఆలోచించి ఆ తర్వాత పని అయితే మొదలు పెడుతూ ఉంటావు. కానీ నువ్వు ప్రతి ఒక్కరికి నీ పనుల గురించి చెప్పటం ద్వారా వారు నీ వినాశనాన్ని కోరుకోవటానికి జరుగుతూ ఉంటుంది బిడ్డ. అంటే నువ్వు చేసే కార్యాల్లో ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మరి అంతేకాకుండా నీపై నీకు నమ్మకం ఉన్నప్పటికీ నీకు దైవభక్తి అనేది చాలా తక్కువగా ఉంది తల్లి. నీ శక్తి సామర్థ్యాలకు, నీ తెలివితేటలకు దైవశక్తి తోడైతే నీ జీవితం అనేది ఇంకా ఎంత అద్భుతంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకొని చూడు. ఎంత మానవ శక్తి ఉన్నప్పటికీ కూడా దైవశక్తి, దైవారాధన సహాయం లేనిదే ఏ పని కూడా ముందుకు సాగదు కదా బిడ్డ. కాబట్టి నువ్వు ప్రతి పనిలోనూ ఇలా విఫలం అవటానికి ఏదైనా కారణం ఉంది అంటే అది ఖచ్చితంగా నువ్వు దైవారాధన చెయ్యకపోవటమే అని నువ్వు అర్థం చేసుకోవాలి. ఇలా దైవారాధన చెయ్యకపోవటం వల్ల ఎన్నో రకాల ఇబ్బందులు, ఆటంకాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. నీ జీవితంలో నువ్వు దైవారాధన ఆరాధించినప్పటికీ, దైవాన్ని ఆరాధించినప్పటికీ, దైవాన్ని పూజించినప్పటికీ కూడా ఆ పని జరుగుతుందో లేదో అనే ఆందోళనలో, ఆలోచనలో పడిపోతూ ఉంటావు కదా. నువ్వే కాదు బిడ్డ, ఎవరైనా కూడా దైవారాధన చేసిన తర్వాత ఈ పని జరుగుతుందో లేదో అని సంకోచంలో అస్సలు ఉండనే ఉండకూడదు. ఆ పనులు కూడా అలానే నిదానంగా ఆలస్యమవుతూ ఉంటాయి. ఆ పనుల్లో ఇబ్బందులు కలుగుతూనే ఉంటాయి. కాబట్టి దైవారాధన చెయ్యటం ఇప్పటి నుంచైనా మొదలుపెట్టు తల్లి. దైవాన్ని నమ్మటం మొదలుపెట్టు. అంతేకాదు, దైవారాధన చేసిన తర్వాత మానవ శక్తి ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి దైవారాధనతో పాటు నీ ప్రయత్నం ఎప్పుడైతే సంపూర్తిగా జరుగుతూ ఉంటుందో, ఎటువంటి కల్మషం లేకుండా నువ్వు ఆలోచించి మంచి మనసుతో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఒక పని మొదలు పెడతావో అప్పుడు ఖచ్చితంగా ఆ పనిలో అన్ని విజయాలు లభిస్తాయి.
విజయాలు మాత్రమే చేకూరుతాయి తల్లి. ఒకవేళ నీకు ఎటువంటి ఇబ్బందులైనా కలిగినా, లేదు అంటే ఎవరైనా నిన్ను ఇబ్బందుల్లోకి నెట్టాలని చూసినా ఆ దైవం నీ సాయి నీ వెంటే ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా నిన్ను ఆ పనుల్లో ఇబ్బంది లేకుండా సాఫీగా ముందుకు సాగిపోయేటట్టు నీ సాయి చేస్తాడు. ఇక అంతేకాదు తల్లి, మరి నువ్వు ఇప్పటి వరకు ఇబ్బందులు ఏవైతే పడ్డావో అందులో మరీ ముఖ్యంగా ఆర్థికంగా అభివృద్ధి లేకపోవటం. నువ్వు ఎక్కువగా కోరుకునేది అభివృద్ధే కదా, ఆర్థిక అభివృద్ధే కదా. ఎవరైనా కూడా డబ్బు ఉండాలి, డబ్బు కావాలి, డబ్బు సంపాదించాలి అనుకుంటారు. ఇలా డబ్బు సంపాదించడం అనేది ప్రతి ఒక్కరికి ఉండే అతి ముఖ్యమైన, అతి ముఖ్యంగా చెయ్యాలనుకునే ఒక పని, ఒక కోరిక. దాన్ని ఎలాగైనా నెరవేర్చుకోవాలి, తీర్చుకోవాలి అని అందరికీ ఉంటుంది. కానీ నువ్వు ప్రతి ఒక్కరితోనూ ప్రతి దాని గురించి మాట్లాడటం, మరి అప్పుడప్పుడు కొన్ని చెయ్యకూడని పనులు చెయ్యటం, వారిని బాధించేలాగా, ఎదుటివారిని నొప్పించేలాంటి పనులు, కార్యాలు, కార్యక్రమాలు లాంటివి చెయ్యటం ద్వారా నీకు ఆర్థిక అభివృద్ధి అనేది లేకపోవటం జరుగుతోంది. డబ్బు అంటే ఎవరికి నచ్చదు చెప్పు తల్లి. ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి కూడా డబ్బు యొక్క అవసరం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. డబ్బు లేనిదే ఏ పని కూడా జరగదు కదా. డబ్బు అనేది చాలా ముఖ్యంగా భావిస్తూ ఉంటారు అందరూ కూడా, నీతో సహా. అందుకోసమే ఆ డబ్బు సంపాదించటానికి ఏదైనా చెయ్యటానికి ముందుంటావు. అలానే డబ్బు సంపాదించటానికి ఏది చెయ్యటానికైనా సరే సిద్ధంగా ఉంటావు. కానీ ఆలోచించి ఆ పని సరైనదా లేదా అనేది చూసుకుని చెయ్యటం చాలా అంటే చాలా మంచిది. కాబట్టి ఏదైనా పని చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి అవసరమైతే నువ్వు బాగా నమ్మిన వారి సలహాలు తీసుకుని ముందుకు సాగటం అనేది చాలా ఉత్తమం తల్లి. ఇక అంతేకాకుండా రాబోయే కొద్ది రోజుల్లో నీ ఇంట్లో ఉన్న శక్తి అయితే బయటకు రాబోతోంది. ఇప్పటి వరకు నువ్వు చేసిన కొన్ని పనులు, చెయ్యకూడని పనుల వల్ల ఈ శక్తి యొక్క ప్రభావం నీపై లేకుండా పోయింది. కాబట్టి ఈ పనుల వల్ల ఈ శక్తి యొక్క ప్రభావం నీపైన లేకుండా పోయింది. ఇక నుంచి నీకు ఈ శక్తి యొక్క అనుగ్రహం ఉండాలి అని అనుకున్నట్లయితే చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకుని నేను చెప్పిన పరిహారాలు పాటించటం వల్ల చాలా అంటే చాలా ఉత్తమం అనే నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. చాలా మంచి ఫలితాలు నీకు వస్తాయి బిడ్డ. కాబట్టి మరి నేను చెప్పిన విధంగా ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించి చిన్న చిన్న మార్పులు చేర్పులు అనేవి చేసుకోవటం ఇప్పటి నుంచే మొదలు పెడతావా? అలా మొదలు పెట్టడం వల్ల, దానివల్ల నీ ఇంట్లో ఉన్న శక్తి బయటకు రావటం వల్ల ఆ శక్తి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే నువ్వు అనుకున్న ప్రతి ఒక్క పనిలోనూ విజయాలనైతే సాధిస్తావు.
ఎక్కడ అడుగు పెట్టినా కూడా నీకు జేజేలు పలుకుతారు. ఏది ముట్టుకున్నా బంగారం అవుతుంది. నువ్వు దైవారాధన చేశావు అంటే, నువ్వు మంచి పనులు చేశావు అంటే, కొన్ని మార్చుకున్నావు అంటే ఈ దైవము యొక్క అనుగ్రహం, నీ సాయి యొక్క అనుగ్రహంతో నువ్వు పట్టిందల్లా నీకు బంగారం అవుతుంది. అంతేకాదు తల్లి, అతి తొందరలో నువ్వు ఖచ్చితంగా ఏదైనా కొత్తగా ప్రారంభించటం లేదా కొనుక్కోవటం చేయటం అనేది ఖచ్చితంగా చేస్తావు. బిడ్డ, నువ్వు ఏదైనా పని చేసేటప్పుడు ఎదుటివారిని నొప్పించకుండా, బాధించకుండా చేయటం అనేది చాలా మంచిది. ఇలా చేయటం ద్వారా నువ్వు అనుకున్న విషయాలు అయితే లభిస్తాయి. అంతేకాదు, నీ ఇంట్లో ఉన్న శక్తి యొక్క అనుగ్రహం నీకు లభిస్తుంది. నీకు మాత్రమే కాదు, నీ కుటుంబ సభ్యులకు కూడా లభిస్తుందని గుర్తుపెట్టుకో. ఇంతకీ ఏంటి బాబా ఆ శక్తి అని అడుగుతున్నావా తల్లి? ఆ శక్తి ఏం శక్తి అని చూసుకున్నట్లయితే, నీ ఇంటి ఇలవేల్పు ఎవరైతే ఉంటారో ఆ దైవం యొక్క శక్తి మీపై ఎల్లవేళలా ఉండబోతోంది. ఈ శక్తి నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడుతుంది. అంతేకాదు, నీ ఆర్థిక అభివృద్ధికి ఉపయోగపడుతుంది. నీ శత్రు వినాశనానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే విజయం సాధించటానికి కూడా. కాబట్టి ఇప్పటి నుంచి దైవారాధన మొదలుపెట్టు. భగవంతుని అనుగ్రహం లేనిదే, భగవంతుని కృప లేనిదే నువ్వు నీ శక్తి ఎంతున్నా కూడా వృధానే తల్లి. నీ శక్తి సామర్థ్యాలకి, నీ తెలివితేటలకి భగవంతుడి అనుగ్రహం తోడైతే ఇంక నిన్ను ఆపేదెవరు, పట్టేదెవరు? ఇక నువ్వే రాజువి కదా. నీకు అలా రాజయోగం పట్టాలా? నువ్వు రాజులాగా బ్రతకాలా? అయితే తప్పకుండా దైవ అనుగ్రహాన్ని కూడా నువ్వు పొందు. కాబట్టి ఇప్పటి నుంచి దైవారాధన మొదలుపెట్టు తల్లి. మీ ఇంటి ఎలివేల్పుని ప్రతిరోజు పూజించటం, మీ ఇంట్లోని ప్రతి ఒక్కరూ పూజించటం కూడా ఇప్పుడే మొదలుపెట్టండి. ప్రతిరోజు కూడా మీ ఇలవేల్పుని తలుచుకోవటం వల్ల చాలా ఉత్తమమైన ఫలితాలనైతే ఈ సాయి నీకు అందిస్తాడు తల్లి. అంతేకాదు, నేను చెప్పే కొన్ని పరిహారాలు పాటించటం ద్వారా నువ్వు అనుకున్న పనులు అన్నీ కూడా దగ్గరుండి ఆ శక్తి చేయిస్తుంది. ఆ శక్తి అనుగ్రహం ఎప్పుడూ నీ మీద ఉంటుంది. అలాగే నీ ఇంట్లో నాగుపాముల జంట సంచరించబోతున్నాయి తల్లి. వాటికి కోపం తెప్పించుకో, ఆగ్రహం తెప్పించుకో, జరగబోయేది తెలుసుకొని భయపడుకో. ఎందుకంటే ప్రతిదానికి నీ సాయి ఉన్నాడు, మంచికైనా చెడుకైనా. ఇదంతా నీకెందుకు చెప్తున్నాను అంటే నువ్వు జాగ్రత్తగా ఉండాలని, ఇంతకు ముందు ఏవైతే తప్పులు పొరపాట్లు చేశావో అవి మళ్ళీ చెయ్యకూడదు అన్న ఉద్దేశంతో నిన్న హెచ్చరించాలని ఇవన్నీ చెప్తున్నాను. నిన్ను భయపెట్టాలని మాత్రం కాదు, అర్థమైందా? ఆ తర్వాత ఏది వచ్చినా నీ సాయి నీకు తోడుగా ఉన్నాడు. అది ఎంత పెద్ద కష్టమైనా రాని, అప్పుడు ఆ కష్టం ఈ సాయిని దాటుకొని నీ దగ్గరికి రావాల్సి వస్తుంది. సరేనా? భయపడుకో, గుర్తుపెట్టుకుంటావా బిడ్డా? నువ్వు చాలా అంటే చాలా మంచి గుణాలు అనేవి కలిగి ఉంటావు. చాలా ఎక్కువగా ఉంటాయి మంచి గుణాలు.
ఎవరితో ఎలా మస్ మసులుకోవాలో నీకు బాగా తెలుసు. నీ ముందు అబద్ధాలు చెప్పినట్లయితే కనుక నువ్వు అస్సలు సహించలేవు. నీకు కోపం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. చూడటానికి గంభీరంగా ఉంటావు. ఎల్లవేళలా ప్రతి ఒక్కరితోనూ కోపంగానే మాట్లాడుతూ ఉన్నట్టుంటావు. అయినప్పటికీ కూడా నీ మనసు ఎంత సున్నితమైనది అంటే చాలా సున్నితమైనది. ఎవరి మీద అయినా కోపడ్డావు అంటే వెంటనే బాధపడిపోతావు. అరే, నేను అనవసరంగా కోపడ్డాను కదా అని బాధపడి నువ్వే వెళ్ళి ఆ వ్యక్తి దగ్గరికి క్షమాపణలు కోరమని, వారి తప్పు ఉన్నా లేకపోయినా కూడా సరే నీ అంతట నువ్వే వెళ్ళి మాట్లాడతావు, క్షమాపణలు కోరుతావు. ఇంత మంచి మనసు ఎవరికైనా ఉంటుందా బిడ్డ? ఇది నీలో ఉన్న అత్యంత మంచి గుణంగా అనుకోవచ్చు తల్లి. మరి అంతేకాకుండా నీకు సహాయ గుణం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా బాధలో ఉన్నా, కష్టంలో ఉన్నా అస్సలు నువ్వు భరించలేవు. ఇంకా తల్లి, నువ్వు అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వారికి లక్ష్మీ కటాక్షం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. కానీ ఇప్పుడు కాదు తల్లి, ఎవరైతే పెళ్ళైపోయి అత్తవారింటికి అడుగు పెట్టారో అప్పుడు ధనప్రాప్తి అనేది చాలా ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా నువ్వు ఇప్పుడు దైవ ధ్యానం చెయ్యి. సంపద, ఆస్తి, డబ్బు అంటే లక్ష్మీ అమ్మవారు కాబట్టి లక్ష్మీదేవిని ఆరాధించడం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇప్పటి వరకు కూడా ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డావు, ఎదుర్కొన్నావు. అయినప్పటికీ కూడా నీ సొంత వాళ్లే నీ వెనకాల రకరకాల మాటలు మాట్లాడుకోవటం, నీ గురించి నలుగురికి చెడ్డగా చెప్పటం, అలా చెయ్యటం అనేది జరుగుతూ ఉంటుంది. నీ తప్పు ఉన్నా లేకపోయినా నీ గురించి చెడు చేసి నిన్ను తొక్కేయాలని, నిన్ను ఎదగనివ్వకుండా చెయ్యాలి అనుకుంటూ ఉంటారు. లేదా నీతో మంచిగా ఉన్నట్లే నటిస్తారు. కానీ నీ వెనుక ఎన్నో కుట్రలు, కుతంత్రాలు జరుగుతూ ఉంటాయి నీ నాశనం కోసం. అయినప్పటికీ కూడా నువ్వు అన్నీ తెలిసినా కూడా సైలెంట్గా, మౌనంగా ఉండిపోతావు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతావు. ఎవరు ఏదనుకుంటే ఏంటి, ఎవరు ఏది ఆలోచిస్తే నాకేంటి, నా పని నేను చేసుకుంటా అన్నట్టు ఉంటావు. మరీ ముఖ్యంగా నువ్వు అనుకున్న కార్యక్రమాలు అన్నీ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఏ పనిలోనైనా సరే విజయం సాధించాలి అనుకున్నట్లయితే కనుక ఆలస్యం చెయ్యకుండా వెంటనే నువ్వు చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి తల్లి. నువ్వు మొదలు పెట్టాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. అందులో మొదటిగా నిన్ను నువ్వు నమ్మటం మొదలు పెట్టాలి. ఎప్పుడైతే నిన్ను నువ్వు నమ్ముతావో అప్పుడే నీ పని అయినా ఏ పని అయినా సరిగ్గా చేయగలుగుతావు. మరీ ముఖ్యంగా నువ్వు భగవంతుడిని ప్రార్థించు. కానీ ఒక పని జరగాలి అన్నప్పుడు మాత్రమే ప్రార్థిస్తావు. అయినప్పటికీ ఆ పని జరుగుతుందా లేదా అన్న సంకోచంలో పడిపోతావు. అలా సంకోచించకుండా నువ్వు వెంటనే భగవంతుడిని ప్రార్థించినప్పటికీ కూడా నిన్ను నమ్ముతూ దేవుడిపైన నమ్మకం ఉంచుకోవటం అనేది చాలా మంచిది. నువ్వు ఎప్పుడైతే భగవంతుడిని నమ్ముతావో, భగవంతుడిపై నమ్మకం ఉంచుకొని, నీపై నువ్వు నమ్మకం ఉంచుకొని పనిని ప్రారంభిస్తావో ఖచ్చితంగా ఆ పనిలో విజయం మాత్రం ఎదురవుతుంది. బిడ్డా, ఇంట్లో జంట నాగులు అయితే సంచరించబోతున్నాయి అని చెప్పాను కదా. కానీ ఇప్పుడే కాదు, గత కొద్ది సంవత్సరాలుగా ఆ నాగుపాముల జంట యొక్క అనుగ్రహం నీపైన ఉండటం జరిగింది. కానీ మధ్యలో నీ కోపం వల్ల, నువ్వు చేసిన కొన్ని పనుల వల్ల ఆ జంట నాగుల యొక్క జంటకి కోపం వచ్చే అనుగ్రహం అనేది నీపై తగ్గటం అనేది జరిగింది తల్లి. కాబట్టి మళ్ళీ ఆ నాగుపాముల అనుగ్రహం పొందాలి, నువ్వు చేసే కార్యాల్లో విజయం సాధించాలి అని అనుకున్నట్లయితే గనుక ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని పరిహారాలు నువ్వు తప్పకుండా చేసుకుని తీరాలి తల్లి. ఎందుకంటే నీకు ఉన్న ఆగ్రహాలు, శాపాలు అన్నీ దూరం అవ్వాలంటే ఖచ్చితంగా నేను చెప్పినట్టు చెయ్యాలి. ఇలా నువ్వు చేసినట్లయితే నాగుపాముల అనుగ్రహం అనేది నీపైనే కాదు, నీ కుటుంబ సభ్యులకు కూడా ఉండబోతోంది. అంతేకాదు, పాముల జంట రూపంలో నీ ఇంటికి వచ్చేది ఎవరో తెలుసా? దేవతలు, నీ ఇష్ట దేవతలు, నీ సాయి కానీ, కృష్ణుడు కానీ, రాముడు కానీ, ఎవరైతే ఎక్కువ ఆరాధిస్తావో, ఎక్కువ తలుస్తూ ఉంటావో వాళ్ళ అనుగ్రహం కూడా ఈ పాముల జంట యొక్క రూపంలో నీకు లభించబోతోంది, నీ ఇంట్లో తిరుగుతోంది. అది నువ్వు గమనించాలి. కానీ నువ్వు మాత్రం ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఏమాత్రం అజాగ్రత్తగా కూడా ఉండకు. ఎందుకు అంటే ఈ నాగుపాము యొక్క అనుగ్రహం అనేది మీపై లభించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉండబోతున్నాయి. కాబట్టి ఈ సమయంలో వాటికి నచ్చని పనులు అస్సలు చెయ్యకు. మరి ఆ నాగుపాముల యొక్క అనుగ్రహం నీపై ఎల్లవేళలా ఉండి నువ్వు అనుకున్న వాటిల్లో అన్నింటిలో విజయాలు రావాలి, నువ్వు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా సజావుగా సాగాలి అని అనుకున్నట్లయితే గనుక ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని పరిహారాలు, కొన్ని చిట్కాలు అయితే నువ్వు తప్పకుండా పాటించాలి. అవేంటో తెలుసా? ఈ నాగుపాముల జంట యొక్క అనుగ్రహం లభించటానికి మొదటిగా నువ్వు చేయాల్సింది ఏంటంటే ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇళ్లను శుభ్రపరచుకుని ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది. అప్పుడు ఇంట్లో నకారాత్మక శక్తి పెరుగుతుంది, చెడు శక్తి ఉంటే బయటకు వెళ్ళిపోతుంది. అంతేకాకుండా ఇంట్లో గొడవలు చెయ్యకుండా ఉండటం చాలా మంచిది. చాలామంది తిట్టుకోవటం, కొట్టుకోవటం ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఇటువంటివి చేస్తారో అప్పుడు ఆ నాగులకి కోపం అనేది వస్తుందట.
వాటికి గనుక కోపం వచ్చింది అంటే నువ్వు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు గొడవలు మానేయాలి తల్లి. అంటే ఎవరి మీద రుసరుసలాడకు, ఎవరిని చిరాగ్గా మాట్లాడకు, అనవసరంగా అరవకు, ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించు. పనికిరాని మాటలతో ఎవరిని దూషించటం లేదంటే మీ చేతులతో బాధించటం వల్ల ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడినా కూడా మీకు వాటి అనుగ్రహం ఉండదు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఇలా ఉండటానికి ప్రయత్నించు తల్లి. మరీ ముఖ్యంగా నీ ఇంట్లో పెద్ద పెద్ద శబ్దాలు చేయటం అనేది అస్సలు చెయ్యకు, ఆపేయి ముందుగావే. ఎప్పుడైతే ఇంట్లో పెద్ద శబ్దాలు వస్తాయో అప్పుడు నాగుపాముల జంట యొక్క అనుగ్రహం ఉండదు తల్లి నీకు. అంతేకాకుండా ఈ నాగుల జంట యొక్క అనుగ్రహం నీపై ఎల్లవేళలా కొనసాగడం కోసం నువ్వు ప్రతి మంగళవారం కూడా లేదా ఆదివారం కూడా నాగుపాము పుట్ట వద్దకు వెళ్ళి అక్కడ పూజలు చేసుకుని పాలు పోసి రావటం అనేది చాలా ఉత్తమం. ప్రసాదంగా బెల్లం పెట్టు, నువ్వులను నివేదించు. చాలా అంటే చాలా ఉత్తమమైన ఫలితం వస్తుంది. ఆ నాగుల అనుగ్రహం నీకు దొరుకుతుంది. ఎవరైతే పెళ్ళిళ్ళు అవటం లేదు అని ఇబ్బందులు పడుతున్నారో ఇటువంటి వారికి కూడా పెళ్ళిళ్ళు అనేవి ఈ నాగుల అనుగ్రహం వల్ల అయిపోతాయి. అంతేకాకుండా ఎవరికైతే పిల్లలు పుట్టటం లేదు అని అనుకుంటున్నారో అటువంటి వారికి కూడా సంతానం కలుగుతుంది తల్లి. కాబట్టి నేను చెప్పిన ఈ చిన్న చిన్న మార్పులు చేర్పులు నువ్వు చేసుకున్నావు అంటే వాటి ద్వారా నువ్వు అనుకున్నవన్నీ కూడా పూర్తవుతాయి. బిడ్డ, ఏ దైవానికైనా కూడా నువ్వు ఎప్పుడు మంచిగా ఉంటూ, మంచిగా నడుచుకుంటూ, మంచిని కోరుతూ, మంచిని చేస్తూ, నలుగురు మేలు కోరుతూ, నలుగురికి సహాయపడుతూ ప్రశాంతంగా ఉండి కోపాన్ని ఆవేశాన్ని నీ అదుపులో ఉంచుకొని అందరితో ప్రేమగా ఆప్యాయంగా ఉంటే, ఇంట్లో ఎప్పుడు కూడా ప్రశాంతమైన వాతావరణం ఉంటే ఆ ఇంట్లోకి ఏ భగవంతుడైనా, ఏ దేవుడైనా, ఏ నీ సాయి అయినా, జంట నాగులైనా, నీ ఇలవేల్పు అయినా ఎవ్వరైనా కూడా నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారు. వెళ్ళిపోమ్మన్నా వెళ్ళిపోరు. నీ మీద వారి అనుగ్రహం కురిపిస్తారు, వరాల జల్లును కురిపిస్తారు, నీ భవిష్యత్తును బంగారుమయం చేస్తారు. కాబట్టి బిడ్డ, నేను చెప్పింది గుర్తుంది కదా, ఎప్పుడూ కోపాన్ని తగ్గించుకొని మంచిగా ఉండటం నేర్చుకో. నిన్ను నువ్వు నమ్ముకో, ఇతరులను ఎక్కువగా నమ్మి మోసపోకు. జాగ్రత్త బిడ్డ అంటూ బాబాగారు ఈరోజైతే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.